ఈ ఇటుకలు పూర్వ విషయాలు చెప్పాలంటే క్రీస్తు పూర్వము రెండు వేల ఐనూరు సంవత్సరాలు హరప్ప మొహంజదారో శిల్పాలలో కూడా ఇటువంటి ఇటుకరాళ్ళను వాడినారు. ఇటుకరాయి విలువ ఆనాటికే వాళ్ళకి రెండు వేల ఐనూరు సంవత్సరాలు క్రీస్తు పూర్వం నాటికి తెలిసినది. ఆ తర్వాత అట్లే దాదాపు విజయనగర రాజుల పాలనా కాలం వరకు ఇట్లాంటి ఇటుకరాలనే కాల్చి దేవాలయాల నిర్మాణాలలో వాడేవారు. ఈ ఇటుక రాయిని రాళ్ళు లేకుండా మంచి మట్టితో కరక్కాయల రసము, కలబంద గుజ్జు, కోడిగుడ్ల తెల్ల సొన, బెల్లము కలిపి తొక్కి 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 ఎనుపోతులతోనో మనుషులతోనో రాళ్లతోనో తొక్కి
ఏనుగులు.
బలంగా తొక్కించి నాలుగైదు రోజులు ముగ్గించి తరువాత కానీ ఇటుక రాయిని కోసేవారు కాదు. దీనిని గోపురాలు కట్టేదానికి మాత్రమే పూర్వకాలంలో ఎక్కువగా వాడేవారు. అయితే హరప్ప మొహంజదారో భూమిలో దొరికిన నగరాల్లో, భూమి లోపల ఉండే నగరాల్లో కూడా ఆ కాలం నాటికే ఇటుకరాలను కాల్చి వాడిన ఘన చరిత్ర వారిది.
ఈ పొడవు వెడల్పు ఎంత ఉంటుంది?
ఐదు ఇంచీల వెడల్పుతో పది ఇంచీల పొడవు, ఐదు పది, మందం వచ్చి ఒకటి కాలు ఇంచి ఘనముతో తయారైన ఇటుకరాళ్ళు. ప్రతిదాన్ని వాళ్ళు ఇట్లా కొట్టి చూసి కానీ ఉపయోగించేవాళ్ళు కాదు అప్పట్లో. అందువల్లనే నిర్మాణాలు పటిష్టంగా ఉండేవి. సున్నం కూడా అంతే. సున్నం కూడా ఇప్పటికీ అంత గట్టిగా ఉందంటే దాన్ని వాళ్ళు ఆ విధంగా వాడిండారు.